నాకు మా అమ్మ తప్ప ఇంకెవరున్నారయ్యా? నిన్ను చూసుకోవాలంటే ఆమెనే చూసుకుంటాను, ఆమె ఆయుష్ను పొడిగించు. ఈ ప్రార్థనను ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో చేస్తున్నాం తండ్రి.
అసలు దీనికి బైబిల్ దేవుడు ఒప్పుకుంటాడా? తల్లిలో దైవాన్ని చూడటానికి వీళ్ళ దేవుడు ఒప్పుకుంటాడా? యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇదిగో యెహోవాను నేనే, నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడను కాను అని చెప్తున్నాడు. అంటే ఆయనకి చెందవలసిన స్తోత్రాలు, ఆయనకి చెందవలసిన మహిమ ఇంకొకళ్ళకి చెందితే, ఇంకొకళ్ళకి చెప్తే నేను ఒప్పుకొని తాట తీస్తాను అంటున్నాడు. మరి వీళ్ళ దేవుడికి చెందాల్సిన స్తోత్రం, మహిమ, ఆ కృతజ్ఞత, ఆ సేవ వీళ్ళ అమ్మకి చేస్తానంటే ఆయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా. సరే, ఇది పాత నిబంధన. పాత నిబంధనలో వీళ్ళ బైబిల్ దేవుడు ఆటవికంగా ఉంటాడు, క్రౌర్యంగా ఉంటాడు, ఆయనకి అసలు తెలియదు, నాగరికత తెలియదు అని అనుకుందాం, కాసేపు పక్కన పెట్టేద్దాం. యేసు ఏం చెప్తున్నాడు? లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. అది అసలు ఆయనకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే ఆ శిష్యులకి తల్లిని తండ్రిని మొట్టమొదటి ద్వేషించాలని చెప్తున్నాడు. ఈయనేమో మా అమ్మలో నిన్ను చూసుకుంటానని చెప్తాడేంటి?